మీరు కోరుకుంది నిజం కాబోతుంది అంటూ దేత్తడి హారికతో గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ అందరి ముందుకి వచ్చేసిన Bigg Boss season four winner Abijeet. Abhijeet అంటే సీజన్ ఫోర్ ద్వారా అందరికీ ఫేవరెట్గా మారిపోయాడు. ఒకవైపు అభిజిత్ ప్రవర్తన, దేత్తడి హారిక చూపించిన ప్రేమ, వీరిద్దరూ ప్రేమకి నెటిజన్స్ అయితే ఈ జంట కలిసి ఉంటే బాగుంటుంది అంటూ చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ వచ్చారు. కానీ సీజన్ ఫోర్ తర్వాత పెద్దగా వీరిద్దరూ కనిపించిందే లేదు, కలిసి వర్క్ చేసింది కూడా లేదు. అభిజిత్ ఏకంగా హీరోగా మళ్ళీ కనిపిస్తాడు అనుకుంటే తన ఆరోగ్య పరిస్థితి బాగాలేదని ఇండస్ట్రీకి దూరం అయిపోయాడు. రీసెంట్గా లావణ్య త్రిపాఠితో కలిసి ఓటీటీ ప్లాట్ఫామ్లో హీరోగా దర్శనమిచ్చేశాడు. ఇప్పుడు అదేవిధంగా బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో మనందరి ముందుకి వచ్చేబోతున్నట్లు, దేత్తడి హారికతో న్యూ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నట్లు, మొగుడు పెళ్ళాంస్ అంటూ సరికొత్త ఓటీటీ ప్లాట్ఫామ్లో కనిపించబోతున్నాం, మీరు కోరుకుంది ఇప్పుడు నిజం కాబోతుంది అంటూ సర్ప్రైజ్ ఇచ్చడం జరిగింది. అయితే ఈ జంట కలిసి ఒకే స్క్రీన్పై చూడడానికి నెటిజన్స్ సైతం ఎంత ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ కొన్ని బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు.